నమస్తే, Galam Newsకు స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మహానాడును చేసేందుకు కార్యకర్తలు సైనికుల్లా కదలి రావాలి. రాజానగరం నియోజకవర్గం బూరుగుపూడి గ్రామంలో జరిగిన మినీ మహానాడులో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. మహానాడు సభను విజయవంతం చేసేందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ సైనికుల్లా కదలి రావాలని రాజమహేంద్రవరం సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. బుధవారం రాజానగరం మండలం బూరుగుపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర ఉన్న ద్వారకామయి ఫంక్షన్ హాల్లో రుడా చైర్మన్ తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి అధ్యక్షతన మినీ మహానాడు కార్యక్రమం జరిగింది. రాజానగరం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మినీ మహానాడు కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజమహేంద్రవరం సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ మహానాడును విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లా కదిలి రావాలని పిలుపునిచ్చారు. నుడా చైర్మన్ తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొడ్డు వెంకట రమణ చౌదరి మాట్లాడుతూ మినీ మహానాడు అంటే మీటింగ్ కాదని, తెలుగుదేశం పార్టీకి దశాబ్దాలుగా జరుగుతున్న సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబమని అన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు పండుగ రోజులని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజానగరం నియోజకవర్గం నాయకులు వంకా మల్లిబాబు, అడప వీరబాబు, బుద్ధా బాపూజీ, నూనె వెంకన్న, కందుల సత్యావతి, కండవల్లి లక్ష్మి, కంటే కేశవరావు, కందుల రాయుడు, వలవల రాజా, బుద్ధా బ్రహ్మాజీ, ధూళి కాంతారావు, మల్లి అప్పల నరసారావు, అడప వీరబాబు, రాజానగరం, కోరుకొండ, సీతానగరం మండలాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బొడ్డు కుటుంబానికి చాలా సంబంధం ఉంది. మా రాజకీయ జీవితాలు కలిసే, ఎక్కడికి వెళ్ళినా కలిసే నడిచాము.
అయితే వాసు గారు మొన్న ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో గెలిచిన తర్వాత బహుశా ఇంకొక మెట్టు పైకి ఎక్కుతారేమో, మంత్రివర్గంలో వాసు గారి పేరు ఉంటుందేమో అని చాలామంది అనుకుంటాం. అయితే రకరకాల ఈక్వేషన్స్లో మనందరికీ తెలుసు, మనం కూడా త్యాగాలు చాలా చేసాం. అయితే రానున్న రోజుల్లో మళ్ళీ ఎప్పుడైనా అవకాశం ఉంటే ఈ వచ్చే 4 ఏళ్ళలో తప్పనిసరిగా ఆయన్ని మంత్రివర్యులుగా చూడాలని ఆశిస్తున్నాం. ఒక మంచి నాయకుడు, ముఖ్యంగా యువకుల్లో అంటే చాలా తక్కువ సమయంలో మంచి పేరు, మంచి గుర్తింపు, అలాగే కార్యకర్తలకు ఎప్పుడైనా సరే అందుబాటులో ఉండే వ్యక్తిగా మంచి పేరు తెచ్చుకున్నారు. ఏం అడిగినా, కార్యకర్తలు ఏం అడిగినా నేనున్నాను మీకోసం అని చెప్పేసి ముందుకు వచ్చే నాయకత్వం లక్షణం ఆయనలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన్ని మన సభను ఉద్దేశించి, మన మినీ మహానాడును ఉద్దేశించి వారు సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Chairman Boddu Venkataramana Chowdary గారికి, వేదిక పైన తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టారు, కడపలో పెడతా ఉన్నారు మహానాడు. అరకొరగా ఉంటాయి అక్కడ రూములు, వసతులు కూడా అంతంతగానే ఉంటాయి. బహుశా తెలుగుదేశం పార్టీ చరిత్రలో కడపలో ఎప్పుడు పెట్టింది లేదు. చంద్రబాబు నాయుడు గారు మరి వసతులు అంతంతగా ఉన్నాయి, కార్యకర్తలు ఇబ్బంది పడతారేమో, వాళ్ళ అభిప్రాయం తెలుసుకోండి కడపలోని మహానాడు పెట్టాలా లేదా అని అడిగితే మన కార్యకర్తలు 90% మంది కడపలోనే మహానాడు పెట్టాలి, ఆ ఇలాకాలోనే పెట్టాలి మహానాడు, అక్కడే తొండ కొట్టాలి మన వాళ్ళందరూ, తెలుగుదేశం పార్టీ దమ్మేంటో అక్కడే మాట్లాడి చేసి చూపించాలని చెప్పి అక్కడే నిర్ణయం తీసుకున్నారు. ఆ మహానాడులో ఈ పార్లమెంట్ పరంగా తీసుకున్న తీర్మానాలన్నీ కూడా చర్చించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక తెలుగువాడి పార్టీ, తెలుగువాడి ఆత్మ గౌరవం నుంచి పుట్టిన పార్టీ, తెలుగువాడి యొక్క ఆత్మగౌరవం నుంచి వచ్చిన పార్టీని ఒక విధంగా నడిపింది అన్న నందమూరి తారక రామారావు గారు అయితే, మరో లెవెల్కి తీసుకెళ్లిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రోజు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తా ఉన్నాడు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు. పార్టీ ఒక చరిత్ర అనుకుంటే ఈరోజు మరో చరిత్ర, కోటి సభ్యత్వాలతో భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా చేయని విధంగా చేసిన ఘనత మన పార్టీ. కార్యకర్తలకు ఇన్సూరెన్స్ చేస్తా ఉన్నాం, వారి కుటుంబానికి భరోసా కల్పిస్తా ఉన్నాం. ఈరోజు గర్వంగా ప్రతి కార్యకర్త చెప్పుకుంటా ఉన్నాడు. ఇళ్లలో కొంతమంది అడుగుతారు, కుటుంబాన్ని వదిలేస్తున్నాం, ఆ పసుపు కుటుంబం కోసం వెళ్తా ఉన్నాం, ఏంటి నీ భరోసా అంటే ఆ పసుపు కుటుంబాన్ని నమ్ముకున్నందుకు ఆ ఇంటి పెద్ద నారా లోకేష్ గారు ఈరోజు ప్రతి ఒక్కరికి భరోసా కల్పించే విధంగా ఇన్సూరెన్స్ ద్వారా మన కుటుంబానికి అండగా ఉంటా ఉన్నాడు. మొన్ననే మన నియోజకవర్గంలో వ్యక్తి సభ్యత్వం చేయించుకున్న తర్వాత మరణించారు. మరణించిన తర్వాత ఆ కుటుంబం ఆలోచించుకున్నారట, మోసిన రోజులు జెండా మోసాడు, అయిపోయింది, కాలం చెల్లింది, ఇంకా మనల్ని ఎవరు పట్టించుకుంటారులే అనుకున్నారట వాళ్ళు. కానీ నాకు పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు, మీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త మరణించారు, వాళ్ళ అకౌంట్లో 5 లక్షలు పడిపోయింది, వెళ్ళి మీరు భరోసా కల్పించండి అని చెప్పారు నాకు. నేను వెళ్ళి ఆ ఇంటి ఆవిడికి, అమ్మా నీ అకౌంట్లో డబ్బులు పడ్డాయంటే కదా 5 లక్షలు, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు మీకు ఒక సందేశం పంపించారంటే ఆవిడ కంటప్పుడు నీరు పెట్టుకుని ఒకటే అనుకుంది, అన్ని పార్టీల మాదిరిగా నేను ఈ పార్టీ కూడా ఉంటుందని అనుకున్నాను. అన్ని పార్టీలు వేరు, తెలుగుదేశం పార్టీ వేరు, కార్యకర్తని కుటుంబాలుగా సభ్యులుగా చూసుకుంటున్నారని చెప్పి చెప్పడం జరిగింది.
నేను మాట్లాడాలి. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మహానాడు అంటే అది కేవలం ఒక మీటింగ్ కాదు, అది మన సంస్కృతి, దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి మన సంస్కృతి అది. అయితే ఈ మహానాడులో మన పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకోవాలో ఆ దిశగా మనం తీర్మానాలు చేయడం, మన దశ దిశ నిర్దేశించడానికి ఒక మీటింగ్ పెట్టుకోవడం, అదేవిధంగా మొత్తం ప్రతినిధులందరూ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి అక్కడ అందరినీ ఒక కుటుంబ సభ్యులుగా మనందరినీ కలుసుకోవడం. ఈ మహానాడు అనేది ఒక మంచి పండుగ. రానున్న ఇప్పుడు 23వ తారీఖున మన రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా సంబంధించినటువంటి మహానాడు జరగబోతుంది. అదేవిధంగా ఎన్టీఆర్ గారి జన్మదినం 27, 28, 29 కడపలో మహానాడు జరగబోతుంది. ఈ రెండింటినీ కూడా విజయవంతం చేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ మీ బొడ్డు వెంకటరమణ చౌదరి.
Audio Jungle.